Praise the Lord. నేటి దిన వాగ్దానము: బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు. సామెతలు ఇరవై ఏడు పన్నెండవ వచనము. అపాయమును ఎరిగి ఏమీ చేయకుండా వారిని గురించి సామెతలు గ్రంథము అనేక విషయాలు తెలుపుతుంది. బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును. ఎదురయ్యే ప్రమాదమును గురించి దేవుడు తెలుపుతున్నప్పుడు ప్రమాదాన్ని పరిష్కరించడానికి చర్య తీసుకోవడం ఇంగిత జ్ఞానం. మనమైతే తెలివిగా వేరొక మార్గాన్ని ఎన్నుకుంటాము, లేదా అతను అందించే తగిన జాగ్రత్తలతో మనం సిద్ధంగా ఉన్నాము. కానీ మనం ఏదో ఒకటి చేస్తాము. ఏమీ చేయకపోవడం అనేది శుద్ధ వెర్రితనం. అయితే మనమందరము హెచ్చరికలను పట్టించుకోకుండా ఆపదల్లో పడవచ్చు. జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలలో పడుదురు. లేఖనాల నుండి, యేసు ప్రభువు జీవితం నుండి మనము నడవవలసిన మార్గమును ఖచ్చితంగా ఎదుర్కొనే సమస్యలను గురించి దేవుడు హెచ్చరించాడు. మనం మూర్ఖులమైతే మనం ముందడుగు వేస్తాము, ప్రమాదంలో పడతాము. బదులుగా ఆయన కృపతో మనలను నడిపిస్తున్నప్పుడు మనం ఆయన జ్ఞానాన్ని ఆధారం చేసుకుని మార్గాన్ని మార్చుకుందాము. ప్రార్థన. ప్రియమైన దేవా, దయచేసి నీ మాటలను లక్ష్యపెట్టి ప్రమాదంను తప్పించుకుంటకు నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.